నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ రేపు ఇంట్లో ఇద్దరు ముగ్గురు సంపాదించినప్పటికీ కూడా ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇలా జరుగుతోంది? మన ఇంట్లో నిత్యం అమ్మవారి అనుగ్రహం ఉండాలి అంటే, లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అన్న విషయం ఇవాళ పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు మరియు జ్యోతిష్య పండితులు భరత్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. భరత్ శర్మ గారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేస్తూ ఉంటారు. అయినా కూడా మంత్ ఎండ్ వచ్చేసరికి మళ్ళీ ఫినాన్షియల్ బర్డెన్ ఉండనే ఉంటుంది. ఎందుకు ఖర్చు అయిపోతుందో తెలీదు, ఇట్లా రావటం ఇట్లా వెళ్ళిపోవటం జరుగుతూ ఉంటుందండి డబ్బులు. ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంటుంది అంటే లక్ష్మీదేవి అనుగ్రహం తక్కువైందా అన్న భయం వేస్తూ ఉంటుంది. సో అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ ఉండి మనం సంపాదించిన డబ్బు అలా మిగలాలి అంటే ఏం చేయాలంటే ఏం చెప్తారండి?
అందరికీ తెలుసుకోవాల్సినటువంటి ఒక ముఖ్య విషయం గురించి మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. ఒకసారి మనం బాగా గమనిస్తే అమ్మ, మన ఇంట్లో లక్ష్మి నిలబడాలంటే ఏం చేయాలి అంటున్నారు. సో మన ఇంట్లో ముందుగా లక్ష్మి నిలబడాలి అని అంటే మన ఇంట్లో ఉన్నటువంటి యొక్క ముందు లక్ష్మీదేవత లాంటి మన యొక్క భార్య మాటో మన తల్లి మాటో మనం ముందుగా ఆచరిస్తే అక్కడే మనం సగం లక్ష్మి మన ఇంట్లో నిలబడినట్లు లెక్క. ఎలా అంటారేమో, ఏ ఇంట్లో అయితే సంపాదించిన సంపాదన మొత్తం తీసుకుని వచ్చి వివాహం కాని కంటే ముందు తల్లికి, వివాహం అయిన తర్వాత భార్యకి ఏ భర్త అయితే ఇస్తారో వారికి ఎప్పుడూ ఆర్థిక సమస్యలు ఉండవు అని చెప్పచ్చు. వారు ఇచ్చినటువంటి యొక్క సంపాదించిన డబ్బును తీసుకుని వచ్చి వారి చేతికి అందించి ఏ ఖర్చున్నా సరే వారి ద్వారా పెట్టించగలిగితే, ఒక లక్ష రూపాయలు సంపాదించాను, ఒక లక్ష తీసుకెళ్ళి ఇచ్చిన తర్వాత ఓ పదివేలు రెంట్ కట్టాలి, ఒక ఐదు వేలు కరెంట్ బిల్ కట్టాలి, ఒక ఈఎంఐ కట్టాలి, ఇంకోటి కట్టాలి అన్నటువంటి లెక్క తన నోటీస్లో ఉండగలిగితే, తన ద్వారా కట్టించగలిగితే, సంపాదించి ఆ డబ్బు ఆవిడకి ఇచ్చి ఆవిడ ద్వారా మనం ఇన్ని కట్టాలన్నట్టు బడ్డని తెలిసినప్పుడు మనకు ఒక ఐదు వేలు పదివేలు అవసరమైతే కూడా మనం భార్యను అడిగి తీసుకోగలిగితే, దానిలో చిన్న లాజిక్ ఉందమ్మా.
ఓకే, ఓకే, సెట్.
భార్యను అడిగి తీసుకోవడానికి మాటి మాటికి మనం అడుగుతున్నాం అనుకోండి, సగం వృధా ఖర్చులు అక్కడ తగ్గిపోతాయి.
ఓకే,
ఒకసారి అడగచ్చు, రెండోసారి అడగచ్చు, ఎందుకోసం మనం ఖర్చు పెడుతున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం అన్నటువంటిది కనీసం ఆవిడ ద్వారా మనకు తెలుస్తుంది. అనవసరమైన ఖర్చులు పెడుతున్నావు, ఒకసారి ఫ్రెండ్కి ఇచ్చావు, ఇంకోసారి ఇంకోరికి ఇచ్చావు, అవే ఇంకా తిరిగి రాలేదు అనేటువంటిది మన కాలింగ్ కొడుతూ ఉంటుంది. కాబట్టి మనకు మనకు ఖచ్చితంగా ఆర్థిక సంస్కరణ చేసుకోవడానికి ఒక మెంటర్ అవసరం.
ఓకే,
సో ఇంట్లో భార్య కంటే మించిన మెంటర్ ఎవరు ఉంటారు? అలా అని చెప్పి ఈరోజు రేపట్లో భార్యలు కూడా సంపాదిస్తున్నారు.
ఆ సంపాదనకు సంబంధించిన యొక్క ఈ బ్యాలెన్స్ షీట్ భర్త కూడా తెలిసి ఉండాలి.
అవును.
కేవలం భార్యకు మాత్రం తెలిస్తే నా డబ్బు పక్క పెట్టుకుంటే ఆయన డబ్బు మాత్రం ఇవ్వమంటే కూడా కుదరదు. కాబట్టి ఫస్ట్ మన ఇంట్లో ఉన్న లక్ష్మిని మనం గౌరవించి మన యొక్క సంపాదన తీసుకొని వెళ్ళి మన ఇంటి లక్ష్మి చేతిలో పెడితే ఆ లక్ష్మి నిలబడుతుంది అని చెప్పడానికి ప్రాక్టికల్ వాతావరణం ఇది. దీంతో పాటు లక్ష్మీదేవి యొక్క నివాసం ఎక్కడ ఉందని చెప్తుందట. మనం దీపారాధన శ్లోకం ఒకసారి మనం వింటే, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపేన హరతే పాపం దీపేన వసే మహాలక్ష్మి అని ఒక శ్లోకం చెప్తారమ్మ. అంటే అమ్మవారు ఎక్క ఆ యొక్క ఇల్లు ఎక్కడ ఏర్పరచుకుంటుందట? ఒక ఇంటి ఇల్లాలు వెలిగించినటువంటి ఒక దీపారాధన కాంతి, ఆ కాంతి వెలుగులో అమ్మవారి యొక్క నివాసాన్ని ఆవిడ ఏర్పాటు చేసుకుంటుందట. అటువంటి యొక్క ఇంట్లో ఏ ఇంట్లో అయితే దీపారాధన నిత్యం వెలుగుతుంటుందో ఆ నిత్యం దీపారాధన చేసేటువంటి ఆ ఇంట్లో ఎప్పుడు అమ్మవారు స్థిరంగా ఉంటుంది అన్నది చెప్తున్నారు. ఆ అమ్మవారు ఫస్ట్ మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే ఇంట్లో ఇల్లాలు దీపం పెట్టాలి. ఇంట్లో ఇల్లాలు దీపం పెట్టాలి అని అంటే ఆ అమ్మవారు రావాలి అంటే కొన్ని నియమాలు ఉన్నాయట అమ్మవారికి. ఆవిడ ఎటువంటి ఇంటికి వస్తుంది, ఎటువంటి ఇంటికి రాదు అనేటువంటివి కూడా కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పిందట ఆమె. ఏంటవి? ఏ ఇంట్లో అయితే తిని మనం శుభ్రం చేయకుండా అలానే ఇంట్లోనే అట్లనే సింకులలో వాటర్లలో కిచెన్లలో పెట్టుకుంటూ ఉంటే ఆ ఎంగిలి పదార్థాలు ఎంగిలి సామాగ్రి ఉన్నటువంటి ఇంటికి అమ్మవారు రాదట. కాబట్టి ఏ రోజు తిన్నటువంటి యొక్క ఆ యొక్క రాత్రి రాత్రే మనం భోజనం అంతా అయిన తర్వాత ఖచ్చితంగా ఆ రోజు సామాగ్రి ఆ రోజు కడిగేసేయాలట, శుభ్రం చేసి నెక్స్ట్ రోజు రెడీగా ఉండాలట.
ఓకే.
సో ఆ రకంగా ఏ ఇంట్లో అయితే పాటిస్తారో ఆ ఇంటికి లక్ష్మి వస్తుంది. అదేవిధంగా లక్ష్మి ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తం లక్ష్మీదేవి అందరి గుమ్మారింటి ముందు వెళ్తూ ఉంటుందని, ఏ ఇంటి తలుపులు అయితే తెరిచి ఉంటాయో ఆ ఇంటి బయట ఏదైతే అమ్మవారు లోపలికి రావడానికి ఇంటి ఇల్లాలు యంత్ర స్వరూపంగా చక్కటి ముగ్గు ఆవు పేడ చల్లాలి.
ముగ్గు పెట్టి
యాక్చువల్గా ఇప్పుడు సిటీలలో దొరకట్లేదు, అయినప్పటికీ కొంతమంది ఇళ్లలో చూస్తే మన ఇంటి బయట పచ్చగా ఇప్పుడు ప్యాకెట్స్ దొరికాయి.
అవును.
ఆ ప్యాకెట్స్ని వాటర్లో కలిపి కూడా చక్కగా పచ్చగా పెట్టుకోగలుగుతున్నారు.
అవునండి.
సరే, ఏదో రకంగా కనీసం ప్రయత్నం చేస్తున్నారు కదా, అది ఆవు పేడ కాకపోయినా సరే ఆ యొక్క రూపాన్నతో వాళ్ళు తెచ్చుకుంటున్నారు కదా.
అవును.
కాబట్టి ఇంటి బయట వేసేటువంటి ఒక చక్క ముగ్గు, చక్కటి ముగ్గు యంత్రంతో సమానమట. కాబట్టి వంకర టింకర్లుగా ఇష్టం వచ్చినట్టు వేయకుండా అమ్మవారు చూస్తే అబ్బా ఎంత బాగుంది ముగ్గు అని నిలబడి చూసేంత విధంగా ఆ ముగ్గు ఉండగలిగితే అమ్మవారు ఆనందపడి అప్పుడు ఆ ఇంట్లో గుమ్మంలో అడుగు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి కాబట్టి ఎవరైతే ఇంటి ముందు ముగ్గు వేస్తారో ఆవిడ ఆ ఇంటి ఇల్లాలట.
కాబట్టి ఇప్పుడు పనమ్మాయి ఏ ఎనిమిదికో తొమ్మిదికో పదికో వచ్చే వరకు పనమ్మాయే బయట ఊడ్చాలి, పనమ్మాయే బయట ముగ్గు వేయాలి.
<laughs>
కాబట్టి ఇంటి ఇల్లాలు ముగ్గు వేయాలి తప్ప పనమ్మాయి కాదు అని చెప్తూ, సరే ఆరోగ్య పరిస్థితులు కుదరని వాతావరణం వేరే, కానీ మనకు మనం కొద్దిగా సవరణ చేసుకుంటే అన్నీ కుదురుతాయి. మన లైఫ్ని మనం ప్రిన్సిపల్గా మార్చుకోవాలి తప్ప మన లైఫ్ని మన చేతిలో లేకుండా మనం ఇంకో పనమ్మాయి చేతిలో మన లైఫ్ పెట్టగలిగితే ఇంకా మన దానికి అర్థం ఉండదు. కాబట్టి ఆ చక్కటి ముగ్గును చూసి ఏ ఇంటి ఇంట్లో అయితే సుగంధ ద్రవ్యాలు అలా బయటకు వచ్చి మంచి సువాసన, ఎక్కడ వస్తువులు ఎక్కడ ఉండాలో అక్కడే అరేంజ్డ్గా ఉండము, చిరిగిపోయిన పగిలిపోయిన అనవసరమైన వ్యర్థ పదార్థాలు ఇష్టం వచ్చినట్టుగా ఇంట్లో అన్నీ పెట్టుకోవడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మి వచ్చి స్థిరంగా ఉండాలంటే ఇష్టపడదట. కాబట్టి ఏ వస్తువు అవసరమో అదే ఉండాలట. ఈ వస్తువు చినిగిపోయింది, ఇరిగిపోయింది, ఇంక ఇది అవసరం పడదు, కానీ ఇంటి నిండా అవి ఉంటాయి. ఇంకా పంతొమ్మిది వందల నలభై ఏడులో కొన్నటువంటి వస్తువులు కూడా ఇప్పుడు దాచిపెట్టుకుంటారు చాలామంది.
అవును. మెమరీస్ కోసం అని చెప్పి పెట్టుకుంటాను.
మెమొరీస్. ఆ యొక్క చెక్క సామాను పడేయాలంటే వారికి మనసు ఒప్పక, ఇది అయిపోయింది, దాని పని అయిపోయింది, అయిపోయిన వాటిని పక్కకు పడేస్తే పాత సామాను వాడికి కొత్త సామాను ఉపయోగపడుతుంది కదా.
అవును. హ్మ్.
లేదు, ఇది కూడా ఉండాల్సిందే, ఇంటి నిండా పేర్చుకోవాల్సిందే. అటువంటివి కాకుండా శుభ్రంగా ఉంచుకోగలిగితే ఇల్లు ఏవి ఎక్కడ ఉండాలో అక్కడే, ఏం అవసరమో అదే, అవసరం లేని ప్రతి వస్తువులు ఇంట్లో పెట్టుకుంటే అమ్మవారికి ఆ ఇల్లు చూస్తే విరక్తి కలుగుద్దట.
హ్మ్. హ్మ్.
కాబట్టి చక్కగా శుభ్రంగా ఏ వస్తువు అవసరమో ఆ వస్తువు మాత్రమే ఉండి, అందులో ఇంటి ఇల్లాలు ఎప్పుడు కూడా దీపారాధన వెలిగించి ఉండి, ఆ ఇంట్లో ఎప్పుడు సుగంధ ద్రవ్యాలు లాంటివి కాస్త చక్కటి అగరబత్తులో సాంబ్రాణియో ధూప్ స్టిక్స్ లాంటివి వెలిగించి ఉండి చక్కటి సువాసనతో కూడినటువంటి ఆ యొక్క వాసనకి అమ్మవారు ఆనందపడి ప్రేరేపితురాలై ఆవిడ ఇంట్లోకి వస్తుందట.
హ్మ్.
వచ్చి ఆ ఇంటి ఇల్లాలు వెలిగించినటువంటి ఒక దీపారాధన కాంతిలో అమ్మవారు నివాసం ఉంటుంది అని చెప్తారు. కాబట్టి ఇంకొకటి బాగా గమనిస్తే అమ్మవారు ఏ ఇంట్లలో బాగా ఎక్కువగా నివసిస్తుంది అంటే, మనం వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు ఒక ఒక ఉదాహరణగా ఒక కథ చెప్తున్నాం మనం.
హ్మ్. హ్మ్.
చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ వనిత
హ్మ్.
అసలు ఆవిడ మితిగా మాట్లాడుతూ అనునిత్యం అత్యమామలకు సేవ చేసుకుంటూ తన భర్తకు ఎప్పుడూ ఆవిడ యొక్క సేవా వ్యవహారం చేసుకుంటూ ఆవిడ జీవితం గడిపేది.
భర్తని చూ
కాబట్టే వరలక్ష్మీదేవి ఈవిడ కల్లో కనపడి నువ్వు వ్రతాన్ని చేయి, నేను వస్తా అని చెప్పింది అని. అంటే అక్కడ ఏమర్థమవుతుంది మనకు?
హ్మ్. క్వాలిటీస్ ఎట్లా ఉండాలి?
సో మనం కూడా ఏ లక్షణాలు కలిగి ఉండాలని చెప్తున్నారు? పెద్దలకు దండం పెట్టండి, అత్తమామల్ని కూడా తల్లిదండ్రులాగా చూసుకోండి, మీ భర్తలను కూడా కాస్త గౌరవించండి.
హ్మ్.
మీరు ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా ఫస్ట్ ఇంపార్టెన్స్ ఆయనే కాబట్టి వారిని కొద్దిగా వారి యొక్క ఈగోయిజాన్ని టచ్ చేయకుండా, మనం కాస్త హర్ట్ చేయకుండా వారితో మనం ఏ ఇంటి ఇల్లాలైతే తన భర్తని హ్యాండిల్ చేయలేదో సమస్య అంతా అప్పుడు ఎవరిదవుతుంది? భర్తది కాదు, ఖచ్చితంగా అమ్మాయిదే. ఎందుకు అంటే ఆవిడ కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితులు ఏ స్త్రీ ఉండదు. కాబట్టి ఆవిడ యొక్క ట్రాక్లోకి ఇతన్ని తెచ్చుకోలేనటువంటి యొక్క స్త్రీ ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ స్త్రీ అని చెప్పచ్చు. ఎందుకంటే ఆవిడ ఆయన నాడి పట్టుకోలేనప్పుడు, తన మెంటాలిటీని తెలుసుకొని హ్యాండిల్ చేయలేనప్పుడు, కోపంలో ఉన్నప్పుడు కాస్త నిశ్శబ్దంగా ఉండి తర్వాత వెంటనే కాస్త ఇది పరిస్థితి అని చెప్పేటువంటి రీతిలో చెప్పగలిగితే ఖచ్చితంగా మగవాడు అర్థం చేసుకోగలడు. కానీ మాటకు మాటకు పెంచేసరికి ఏమవుద్ది, ఈగోయిస్టిక్ ఫీలింగ్స్లోకి వెళ్ళిపోయి నువ్వెంత అంటే నేనెంత అనేటువంటి పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఆడవారి యొక్క క్వాలిటీస్ గురించి చెప్తుంది కాబట్టి అమ్మవారు ఇప్పుడు ఏ స్త్రీ అయితే మితముగా మాట్లాడి, అవసరాన్ని బట్టే మాట్లాడి, సైలెంట్గా ఉండి, ఎప్పుడు కూడా నవ్వు మొహంతో ఉంటూ, కాళ్ళు నడిస్తే కూడా శబ్దం రాకుండా ఉండాలని గజ్జలు పెట్టుకుంటారు ఆడవారు. సో వాళ్ళు వచ్చినట్టు తెలియాలి, వచ్చి తిరుగుతున్నట్టు తెలియాలి అని చెప్పడానికి. కాబట్టి నడిచేటప్పుడు కూడా శబ్దం రాకుండా నడవాలి అని చెప్తారు.
ఓకే.
కాబట్టి ఇల్లు శుభ్రంగా ఉండడం, దీపారాధన వెలిగించుకోవడం, బయట ముగ్గు ఉండడం, అదేవిధంగా మంగళకరమైనటువంటి యొక్క సువాసనలు కలిగి ఉండడం, ఇంటి ఇల్లాలు కూడా మితముగా అదేవిధంగా ప్రశాంతంగా ఉండడం, పెద్దవాళ్ళని గౌరవించడం, మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ప్రతిసారి మంగళకరమైనటువంటి యొక్క ఇవి మనకు ఎదురు కావు కాబట్టి ఇంటి బయటికి వెళ్ళేటప్పుడు తులసమ్మ వారి చెట్టు మనం ఇంటి బయట పెట్టుకుంటే ఖచ్చితంగా మనకు మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్తారు. ఇవాళ రేపు అందరూ మనీ ప్లాంట్లు పెట్టుకొని బిల్డింగ్లు పాకిస్తున్నారే తప్ప చిన్న మొక్కను పెట్టుకొని తులసి అమ్మవారిని పూజ చేసేటువంటి ఒక పరిస్థితికి లేకుండా అయిపోయింది. కాబట్టి తులసి అమ్మవారు లేనటువంటి ఇల్లు కూడా అసలు ఇల్లు ఇంటితో సమానం కాదు అని చెప్తారు. కాబట్టి ఇవన్నీ లక్షణాలు కలిగి ఉంటే, ఇవన్నీ పాటించగలిగితే ఖచ్చితంగా ప్రతి ఇంట్లో కూడా మనం సంపాదించిన డబ్బు మన ఇంట్లో ఉండడమే కాకుండా ప్రశాంతమైనటువంటి ఒక జీవితంతో, అదేవిధంగా ఆ ఇంట్లో మంచి సఖ్యతతో చాలా బ్రహ్మాండంగా జీవించగలరు అని చెప్పచ్చు. ఇవన్నీ వదిలేసి మనం నా జాతకం బాగాలేదు, ఇంకో జాతకం బాగాలేదు అని అవన్నీ తిరగడం వల్ల కూడా ఉపయోగం లేదు. ఫస్ట్ ఇవి సరి చేసుకుంటే మాలాంటి వాళ్ళతో ఎవరితో అవసరం లేకుండానే మీ జీవితాలు మీరే మార్చుకోవచ్చు అని చెప్పచ్చు. అమ్మ అమ్మ గమనిస్తే మనం ప్రతి స్త్రీ ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు సరే వారు వారి ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు ఏ రకంగా వెళ్ళినా పర్లేదు, ఏ డ్రెస్ కోడ్స్తో వెళ్ళినా పర్లేదు, కానీ మన సంస్కృతి సాంప్రదాయాలకు లోబడి ఉన్నటువంటి ఒక దుస్తులు ధరించి, అదేవిధంగా సుమంగళీకరమైనటువంటి ఒక వస్తువులు కొన్ని, బొట్టు, పసుపు, అదేవిధంగా మంగళసూత్రాలు, కాలికి మెట్టెలు, చేతికి గాజులు, ఇవి ఒక స్త్రీకి ఉన్నటువంటి యొక్క కనీసపు లక్షణాలు కలిగి ఉండాలి అని చెప్తారమ్మా.
ఓకే.
కాబట్టి అమ్మవారికి ఈ వస్తువులు లేనటువంటి యొక్క వారిని కూడా ఆవిడ అనుగ్రహించదు అని చెప్తారు. కాబట్టి చేతికి గాజులు కూడా, మన చేతిలో గాజులు ఉండడం వల్ల కూడా మనం పని చేస్తూ చేస్తున్నప్పుడు ఈ నాడికి తగిలి మన ఆరోగ్య పరిస్థితులన్నింటినీ కూడా సరిచేయడానికి సైంటిఫిక్గా ఉపయోగపడతాయనే గాజు చేతి నిండా వేసుకోమని చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా వేసుకుంటేనే అమ్మవారికి ఆవిడ కృపకు పాత్రలు కాగలరు అని చెప్పచ్చు.
చాలా చక్కగా చెప్పారండి. ఆర్థిక సమస్యలు తగ్గి లక్ష్మీ అమ్మవారి కటాక్షం ఉండాలి అంటే ఎలాంటివి పాటించాలి అన్న విషయం సవివరంగా తెలియజేసినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలండి. నమస్కారం.
నమస్తే అమ్మా.